మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము రెండవ వచనం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం రెండవ వచనం.
నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి గొనగా,
చాలా. ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు వారు తన సేవా పరిచర్య ప్రారంభించినప్పుడు, సేవా పరిచర్య ప్రారంభములో సైతాను దాడి. ఆయన సేవ పరిచర్య ప్రార్థనతో ప్రారంభించాడు. ఆ ఆయన సేవ పరిచర్య ప్రారంభించినప్పుడు సే సైతాను ఎలా దాడి చేశాడో చూస్తాం. మూడు రకాల దాడి చేశాడు. మొట్టమొదటిగా ఆ మూడో వచనం, మత్తయి సువార్త నాలుగో అధ్యాయము మూడో వచనం.
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను.
చూసారా, మొట్టమొదటి దాడి ఏమిటి అంటే, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు. ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకో, రొట్టెలుగా చేసుకో. ఏమిటది చెప్పండి? ఆయన మన ముందు వచ్చిన చదివాం, ఆయన నలభై దినములు రాత్రింబగులు ఉపవాసం ఉండి పిమ్మట ఆయన చెప్పండి ఆకలి కొన్నప్పుడు శోధన వచ్చింది. జ్ఞాపకం ఉంచుకోవాలా, మన జీవితంలో కూడా ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నప్పుడు ఒక రకమైన ఆలోచన వస్తుంది, ఒక చెడ్డ ఆలోచన వస్తుంది, ఒక చెడ్డ తలంపు వస్తుంది. ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరు లేకుండా ఉన్నప్పుడు. ఇక్కడ అంతా ఉన్నప్పుడు అందరం భక్తులమే, అందరం దేవదూతలమే. కానీ ఎవరూ లేనప్పుడు ఏదో ఒక ఆలోచన సైతాను గాడు తీసుకొస్తాడు. ఎందుకంటే అది రైట్ టైం నేను క్యాచ్ చేయడానికి, అది రైట్ టైం నేను పడగొట్టడానికి, అది రైట్ టైం నువ్వు పడడానికి, అది వాడు బాగా తెలుసు. కాబట్టి నాకంతా ఒంటరిగా ఉన్నప్పుడు ఎన్నో పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి, ఒంటరిగా ఉన్నప్పుడు రకరకాల ఆలోచన వస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఆ టైమే వస్తాయి. ఎందుకంటే నీవు పడే టైం అదే కాబట్టి అదే టైంలో పంపిస్తాడు. అంటే సైతాను అనవసరంగా టైం వేస్ట్ చేసుకోడు, వాడు మహా తెలివిగలడు. కాబట్టి ఇక్కడ చూస్తే సోదరుడు సహోదరి ఒంటరిగా ఉన్నప్పుడు మన మన మీదకి వస్తాడు. జ్ఞాపకం ఉంచుకోవాలి, సైతాను దాడి మన మీద ఒంటరిగా ఉన్నప్పుడు, అలానే ఒక సిచ్యువేషన్లో ఉన్నప్పుడు. చూడండి, ఇక్కడ చూస్తే ఎప్పుడు సైతాను దాడి చేశాడు, శోధించాడు అంటే ఆకలితో ఉన్నప్పుడు. సరే, ఇప్పుడు శోధన ఎలా వచ్చింది చెప్పండి? ఏ ఏ రకమైన శోధన అది? ఆకలి తీర్చే శోధన. ఆకలితో ఉన్నాడు, ఆకలి సంబంధించిన శోధన. నువ్వు ఏ రకమైన భావంలో ఉంటావో, నీ బాడీ ఏ రకమైన టెంప్టేషన్లో ఉంటుందో, ఏ స్థితిలో ఉంటుందో ఆ రకమైన శోధన నీ మీద తీసుకొస్తాడు. సోదరుడ సహోదరి, ఇక్కడ చూస్తే ఆకలితో ఉన్నాడు, ఆకలి శోధన. సరే, ఇప్పుడు శోధన బైబిల్ ప్రకారం మూడే రకాల శోధనలు, మూడు రకాల శోధన. ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మొట్టమొదటి మానవుడు పుట్టినప్పుడే మొదటి శోధన స్టార్ట్ అయిపోయింది. అంటే ఆ మూడు శోధనలు మొదటి మానవుడితోనే స్టార్ట్ చేశాడు. ఇప్పుడు కొత్త పేపర్ ఏమి తయారు చేయలే, ఆ పేపర్ సక్సెస్ అయిపోయింది.
సైతానుగాడు ఫస్ట్ ఫార్ములా స్టార్ట్ చేశాడు శోధించడము. అప్పుడు నుండి ఇప్పుడు దాకా సక్సెస్ అవుతూనే వచ్చాడు. ఏమిటి వాడి శోధన, వాడు ఏమిటి సక్సెస్ అంటే మూడే మూడు: శరీరాశ, రెండోది నేత్రాశ, మూడోది జీవవిడమం. ఈ మూడు దానిలో ఆదాము నుండి ఇప్పటి వరకు ప్రతి వాడు పడ్డాడు. సోదరుడు సహోదరి, ఇప్పుడు యేసయ్య వచ్చాడు. దైవ ప్రణాళిక తిరిగి రీబిల్డ్ అవ్వడానికి స్టార్ట్ చే అవ్వడానికి యేసయ్య వచ్చాడు. ఇప్పుడు యేసయ్య దగ్గర కూడా ఎగ్జాక్ట్లీ అదే పేపర్ తీసుకొచ్చాడు, లేదా అదే శోధన తీసుకొచ్చాడు. మొట్టమొదటి శోధన ఏమిటంటే శరీరాశ, అంతే కదండి. ఆకలి కొన్నప్పుడు ఆ శోధకుడు ఆయన దగ్గరకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు. ఇప్పుడు ఆకలితో ఉన్నావు, నీకు కావలసింది ఏమిటి? ఆహారం. ఆకలి అనేది శరీరాశ, శరీరానికి ఆహారం మనం పెట్టేది. సరే, ఇప్పుడు శరీరాశ అంటే భయంకరమైన ఆకలితో ఉన్నాడు, శరీరము అలమటించిపోతుంది, అల్లాడిపోతుంది ఆకలితో. ఇప్పుడు శోధకుడు వచ్చాడు, నువ్వు దేవుని కుమారుడైతే రాళ్ళు రొట్టె చేసుకుని తినయా. శరీరాశను తీసుకొచ్చాడు. నాలుగో వచనం చదవండి. నాలుగో వచనం. అప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు?
అందుకైన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను.
శరీరాశను జయించాడు. ఇక్కడ చూస్తే మొట్టమొదటి శోధన ఏమిటంటే శరీరాశ. యేసు ఏం చేశాడు? ఆ శరీరాశను చెప్పండి జయించాడు. జయించాడు. సాతాను దాడి శరీరాశ, ఆకలి, కోరిక. సోదరుడే సహోదరి, మన కోరికల మీద దాడి చేస్తుంది. మన కోరిక, డిజైర్, ఆశ, కోరిక. అందుకోసమనే బైబిల్ చెప్తుంది, మన కోరికలు, మన ఆశలు, మన శరీరిచ్చలు ఇదంతా కూడా మన కంట్రోల్లో ఉండాలి. ఆత్మ ద్వారా వెళ్ళినప్పుడు మన కంట్రోల్లో ఉంటుంది. మన కంట్రోల్ దాటిపోతే సైతాను ఉచ్చులోకి పడిపోతాం.